నాలుగు వందల ఏళ్ల తర్వాత శాస్త్రవేత్తలు హనుమాన్ గర్హి ఆలయ నేలమాళిగను తెరిచినప్పుడు ఏం జరిగింది? ఆ నేలమాళిగలో దొరికినవి అక్కడున్న వారందరినీ ఆశ్చర్యపరిచాయి. హనుమాన్ గర్హి దేవాలయం యొక్క పురాతన నేలమాళిగలో కనిపించిన వాటిని చూస్తే మీ పాదాల నుండి నేల కదిలిపోయినట్టుగా ఉంటుంది. ఏళ్ల తరబడి మూతపడిన ఆ రహస్యమైన నేలమాళిగలో లభించిన సాక్ష్యాలు, నిధి చాలామందిని ఆశ్చర్యానికి గురిచేసింది. ఎందుకంటే అక్కడి నుంచి బయటపడిన విషయాలు కూడా అంతే రహస్యంగా, వివాదాస్పదమైనవిగా ఉంటాయి. అటువంటి పరిస్థితిలో ఇది ఎలా జరుగుతుంది అని అందరూ ఒకే ప్రశ్న లేవనెత్తారు. నిజానికి హనుమాన్ గర్హి దేవాలయంలోని పాత గదిలో దొరికిన వస్తువు చూశాక ఒక ముస్లిం హనుమాన్ భక్తుడని రుజువు చేస్తోంది. ప్రజలు అది చూసి ఆశ్చర్యపోవడంలో తప్పేమీ లేదనిపిస్తోంది. ఇంతకీ ఆ ముస్లిం హనుమాన్ భక్తుడి కథ ఏంటి? నాలుగు వందల సంవత్సరాల తర్వాత హనుమాన్ గర్హి ఆలయంలోని ఆ రహస్యమైన నేలమాళిగ గురించి నిజం ఎందుకు బయటకొచ్చింది? ఆ పురాతన నేలమాళిగలో ఉన్న రహస్యాలేంటి? హనుమాన్ గర్హి ఆలయ నేలమాళిగ గురించి తెలుసుకోవడానికి ఈరోజు వీడియో మొత్తాన్ని చూడండి. అలాగే ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. హనుమంతుని శక్తి గురించి మీరందరూ వినే ఉంటారు కదా. మహాబలి హనుమంతుడు శక్తివంతమైనవాడు. ఒక్కసారి సూర్యుడిని ఎర్రటి పండు అనుకుని తినబోయాడు. రాముని సలహా మేరకు హనుమంతుడు ఒక్క అంగలో మొత్తం సముద్రాన్నే దాటేశాడు. అంతేకాదు, సీతను వెతుక్కుంటూ లంకకు వెళ్ళి లంకా దహనం చేశాడు. ఈరోజు మనం అలాంటి రహస్యాలతో నిండిన హనుమంతుని ఆలయం గురించి తెలుసుకోబోతున్నాము. ఈ ఆలయానికి హనుమంతుడు రాత్రిపూట వస్తాడు అనే నమ్మకం ఉంది. ఇది అయోధ్యలో ఉన్న హనుమాన్ గర్హి దేవాలయం తప్ప మరొకటి కాదు. అయోధ్య ఎప్పుడూ అనేక వివాదాలను ఎదుర్కొంటుందని మనందరికీ తెలుసు. వాటిలో అతిపెద్దది మొఘల్ పాలకులు భారతదేశాన్ని స్వాధీనం చేసుకున్నప్పుడు వారు అయోధ్యలోని రామ జన్మభూమిపై మసీదును నిర్మించారు. మన పురాతన హిందూ దేవాలయాలను పూర్తిగా నాశనం చేసి దానిపై బాబ్రీ మసీదు నిర్మించారు. కానీ వీటన్నిటికీ విరుద్ధంగా ఒకప్పుడు హనుమంతుని శక్తులను చూసి అందరూ ముగ్ధులయ్యారు. అతనికి దాసులు భక్తులు అయ్యారు. సుమారు నాలుగు వందల సంవత్సరాల క్రితం అయోధ్యలోని హనుమంతుని యొక్క అత్యంత ప్రసిద్ధ దేవాలయాల్లో ఒకటైన హనుమాన్ గర్హి ఆలయాన్ని పునర్నిర్మించడానికి తన స్వంత భూమిని కూడా విరాళంగా ఇచ్చాడు ఒక ముస్లిం. దానిపై విధించిన అన్ని పన్నులు కూడా మాఫీ చేయబడ్డాయి. ఇది నమ్మడం కష్టమే అయినా ఇదే నిజం. కానీ ఎన్నో సంవత్సరాలకు సంబంధించిన ఈ మిస్టరీ కొన్ని రోజుల క్రితం వెలుగులోకొచ్చింది. హనుమాన్ గర్హి ఆలయ చరిత్రలోనే అటువంటి కోణాన్ని మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. దీంతోపాటు హనుమాన్ నిజంగా ఇక్కడికి వస్తాడా లేదా అనే విషయాన్ని కూడా తెలుసుకోబోతున్నాం. దాని గురించి నేటికి చాలామందికి తెలియదు. శతాబ్దాలుగా ఇక్కడి ఆలయానికి సంబంధించిన అనేక ఇతర రహస్యాలు కూడా మీరు తెలుసుకుంటారు. అయితే వీటిని నేటికి ఎవ్వరూ పరిష్కరించలేకపోయారు. అయోధ్యలోని హనుమాన్ గర్హి ఆలయం గురించి మీలో కొందరికి తెలిసి ఉండవచ్చు. కానీ ఈ దేవాలయం యొక్క పురాతన చరిత్ర గురించి ఎవ్వరికీ తెలియదు. ఇది కాకుండా హనుమాన్ గర్హి యొక్క పురాతన చరిత్ర, ఈ ఆలయాన్ని గురించి ఎవరు నిర్మించారు అనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం.
అయోధ్యలోని సరయూ నది ఒడ్డున ఒక మట్టి దిబ్బపై ఉన్న హనుమాన్ గర్హి ఆలయం భారతదేశ చరిత్ర మొత్తంలో పురాతన దేవాలయాల్లో ఒకటి. దీని చరిత్ర హనుమంతునికి సంబంధించింది, భగవంతుడు శ్రీరాముడితో అనుసంధానించబడింది. అందుకే రామజన్మభూమిని సందర్శించే ముందు భక్తులు ఇక్కడ హనుమంతుడిని దర్శించుకోకుండా రాముడిని చూసి తిరిగొస్తే మాత్రం ఆ అయోధ్య యాత్ర అసంపూర్తిగా మిగిలిపోయినట్టే అని కూడా చెబుతారు. హనుమాన్ గర్హి చరిత్ర గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రాముడు ఆయన సైన్యం లంకను జయించి తిరిగి వచ్చినప్పటి నుండి హనుమంతుడు ఈ ప్రదేశంలో ఒక గుహలో నివసించాడని నమ్ముతారు. రాముడు ఎల్లప్పుడూ జన్మస్థలం మరియు రాముడి కోటను రక్షించాడు. అందుకే దీనికి హనుమాన్ గర్హి లేదా హనుమాన్ కోట్ అని కూడా పేరు పెట్టారు. దీనిని హనుమంతుని ఇల్లు అని కూడా అంటారు. సాహిత్యరత్న, సాహిత్య సంస్కర్తగా అవార్డు పొందిన రాయ్ బహదూర్ లాలా సీతారాం పంతొమ్మిది వందల ముప్పై మూడులో తన శ్రీ అవధ్ కి ఝాంకీ పుస్తకంలో హనుమాన్ గర్హి గురించి వివరణాత్మక పౌరాణికపరమైన వర్ణన కూడా ఇచ్చారు. ఇందులో రాముడి నగరం పునరుద్ధరణ సమయంలో మహారాజా విక్రమాదిత్యుడు ఇక్కడ మూడు వందల అరవై దేవాలయాలను నిర్మించాడు. అయితే భారతదేశాన్ని ఔరంగజేబు ఈ ప్రాంతాన్ని పాలించిన సమయంలో వీటితో పాటు అనేక దేవాలయాలు పూర్తిగా ధ్వంసం చేశారు. ధ్వంసమైన హనుమాన్ గర్హి ఆలయం కూడా ఇందులో కనిపిస్తుంది. దీని తర్వాత హనుమాన్ గర్హి పదిహేడవ శతాబ్దంలో మట్టి దిబ్బగా ఉనికిలోకి వచ్చింది. అక్కడ ఒక చెట్టు కింద హనుమాన్ యొక్క చిన్న విగ్రహం పూజించబడినట్టుగా చరిత్ర ద్వారా మనకు తెలుస్తోంది. ఈ విగ్రహం నేటికి హనుమాన్ గర్హి ఆలయంలో మనం చూడొచ్చు. మనం చరిత్ర గురించి మాట్లాడుతున్నాం కాబట్టి వ్యాసుని ప్రకారం హనుమాన్ గర్హి ఆలయాన్ని ఒక నవాబు పునర్నిర్మించాడు అనే దానికి ఎన్నో రుజువులున్నాయని తెలుస్తోంది. రాముడిపై భారత ప్రజలకు ఎంతో నమ్మకం ఉందని మీ అందరికీ తెలుసు. దీనికోసం ప్రజలు ఎంతో విశ్వాసంతో మరింత శ్రద్ధతో శ్రీరాముని ఆలయ నిర్మాణ పనులను ప్రారంభించారు. కానీ శ్రీరాముని ఆలయం ఉన్న చోట అత్యున్నత భక్తులు హనుమంతుని ఆలయం లేకుండా ఉండదు. అందుకే శ్రీరాముని దర్శనం కోసం భక్తులు అయోధ్యకు వెళ్ళినప్పుడల్లా హనుమంతుని దర్శనం కోసం హనుమాన్ గర్హికి కూడా వెళ్ళేవారు. హనుమాన్ గర్హి ఆలయానికి పెద్ద సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. అయితే ఒకరోజు ఒక భక్తుడు ఈ హనుమాన్ గర్హి ఆలయానికి వచ్చాడు. తాను రాముడికి గొప్ప భక్తుడిని అని చెప్పాడు. నేను మొదటిసారి హనుమాన్ గర్హి గుడికి వెళ్ళినప్పుడు అలా ఆ దేవాలయం భక్తులను ఎంతగానో ఆకర్షించింది. ఎందుకంటే దాని నిర్మాణం చాలా బాగుండడం వల్ల మళ్ళీ మళ్ళీ చూడాలని అనిపిస్తుంది. భక్తులు మెట్లు దిగేందుకు వెళ్ళినప్పుడు మెట్లకు ఇరువైపులా హనుమాన్ చాలీసా కనిపిస్తుంది. ఆ ఆలయం లోపల హనుమంతుని మొదటి విగ్రహం కూడా ఉంది. అందులో అతను తన తల్లి అంజనీదేవితో ఉన్నట్టుగా కనిపిస్తాడు. అలా ఆ హనుమాన్ గర్హి ఆలయాన్ని సందర్శించినప్పుడు అతని కళ్ళు అదే ఆలయంలో ఉన్న పెద్ద తలుపు వైపుకు వెళ్ళాయి. అప్పుడు ఆ భక్తుడి మనసులో ఒక కోరిక కలిగింది. అసలు ఈ తలుపు వెనుక ఏముంది అనుకుని ఆలోచించడం మొదలుపెట్టాడు. దీని తర్వాత భక్తుడు చుట్టూ చూసి రహస్యంగా ఆ తలుపు తెరిచి లోపలికి వెళ్ళాడు. ఆ తలుపు లోపలంతా సరిగ్గా ఒక గుహ ఆకారంలో ఉండడాన్ని చూశాడు. దానివైపు నుండి జంషెడ్ హాల్ వైపు నడవడం ప్రారంభించాడు. అప్పుడు అతని కాలికి ఒక తామ్రపత్రం తగిలింది.
దాన్ని చేతిలోకి తీసుకుని చదువుదామని అనుకున్నాడు. కానీ అది చదవడానికి చాలా కష్టమైన వేరే భాషలో రాసి ఉంది. ఆ రాగి ఫలకాన్ని చూసిన ఆ భక్తుడి ఆలయం ఎలా నిర్మించబడిందనే ఆసక్తి మరింత పెరిగింది. ఇంతలో ఆ ఆలయ పూజారి తలుపులు తెరిచి భక్తులను అక్కడి నుంచి వెళ్ళమని అడిగాడు. అప్పుడు ఆ భక్తుడు ఆ తలుపును మూసేసి చాలా హాయిగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కానీ అతని మనసు మాత్రం అస్సలు ప్రశాంతంగా లేదు. అందుకే ఆయన మనశ్శాంతి కోసం ఈ విషయాలన్నీ ఆలయ పూజారికి చెప్పాడు. అలాగే ఆ ఆలయ రహస్యం గురించి అడిగాడు. ఈ ఆలయాన్ని ఎందుకు ఎవరు నిర్మించారు అని. ఆ గుడి పూజారి ఆ భక్తుడి ఆందోళనను అర్థం చేసుకున్నాడు. అతనికి ప్రతి విషయం చెప్పడం ప్రారంభించాడు. పదిహేడో శతాబ్దంలో అయోధ్యలో అభిరామ్ అనే మహంత్ బాబా నివసించేవాడని, అతను చాలా పరిజ్ఞానం ఉన్న పండితుడని చెప్పాడు. ఆ సమయంలో అవధ్ ప్రాంత నవాబైన షుజావుద్దౌలా కొడుకు ప్రాణాలను మహంత్ అభిరామ్ రక్షించాడని చెబుతారు. నవాబు మంత్రి అభిరామ్తో ఒక విన్నపం చెప్పాడట. ఒకసారి నవాబు కుమారుడిని చూసి అభిరామ్ కొన్ని మంత్రాలు చదివి హనుమాన్ పాదాలకు అమృతంతో నీళ్లు పోయడం వల్ల అతని కొడుకు ప్రాణాలు దక్కాయని తెలిసి నవాబు చాలా సంతోషించాడు. అప్పుడు ఆ నవాబు అభిరామ్కి ఏదైనా బహుమతి ఇవ్వాలనుకున్నాడు. అప్పుడు బాబా అభిరామ్, మేం సాధువులం, మాకు ఏమీ అక్కర్లేదు అన్నారు. ఇదంతా హనుమంతుని దయతో జరిగింది. ఇప్పుడు పూర్తిగా కోలుకున్న మీ అబ్బాయిని చూశాక మీకు హనుమంతుడి మీద నమ్మకం కలిగింది కదా, అది చాలు అన్నాడు. దాంతో ఆ నవాబు హనుమంతుని ఆలయాన్ని నిర్మించడానికి యాభై రెండు బిఘాల భూమిని అందించాడు. అలా హనుమాన్ గర్హి ఆలయాన్ని నిర్మించాడు అవధ్ నవాబు. ఈ విషయాలు విని భక్తుడు చాలా ఆశ్చర్యపోయాడు. హనుమంతుడిపై అతని విశ్వాసం మరింత పెరిగింది. అంతేకాకుండా హనుమంతుని గర్హి గురించి ఇప్పటి వరకు ఎవరూ కనిపెట్టలేని అనేక ఆశ్చర్యకరమైన విషయాలున్నాయి. హనుమాన్ గడిలో హనుమంతుడు నేరుగా ప్రత్యక్షమవుతాడని మీరు చాలాసార్లు వార్తాపత్రికల్లో కూడా చూసి ఉండవచ్చు. అయితే నమ్మకం ఉన్న వాళ్లకు తమ ముందు నిజంగా ఆ దేవుడు ప్రత్యక్షమవుతాడని ఆలయ పూజారి చెప్పాడు. ఇక ఆ భక్తుడు నిజంగా ఆ ఆలయం అద్భుతం గురించి తెలుసుకుని హనుమంతుడికి నిజమైన భక్తుడిగా మారిపోయాడు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.